Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఎల్లిపాయ కారంతోనైతే వంకాయ ఫ్రైని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్గానే అయితే ఉంటుంది. ప్రాసెస్లో చూస్తే చూసేయండి.
చూడండి, ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే వంకాయ కారాన్ని అయితే చేసి చూపిస్తున్నానండి. ఎల్లిపాయ కారంతో అయితే చూపిస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది. పప్పులో కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. వంకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. దానికోసం అయితే ఒక పావు కేజీ వరకు అయితే వంకాయలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా రెడీగా అయితే వాటర్ పెట్టుకోండి. వెంటనే కలర్ చేంజ్ అవుతాయి. వాటర్లోనైతే కొంచెం ఉప్పు, ఒక చిటికెడు పసుపు. చూడండి, ఈ విధంగా మూడు భాగాలుగానైతే ఈ విధంగా కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా తీసేసుకొని పురుగులు అట్లాంటివి ఉంటాయండి. లోపలేమో బాగు పైకేమో బాగున్నట్లు ఉంటుంది, లోపలేమో పురుగులు ఉంటాయి. చూసుకోండి కంపల్సరిగా. చూడండి, ఈ విధంగా మూడు భాగాలుగా ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసిన వెంటనే ఉప్పు వాటర్లోనైతే వేసుకోండి, కలర్ చేంజ్ అవుతాయి లేకపోతే. చూడండి, నీట్గా ఈ విధంగా కట్ చేసి ఉప్పు వాటర్లోనైతే వేసేసాను. చూడండి, వంకాయ కారం కోసం అయితే నేను ఒక వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుందాము. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి, చూసుకొని అయితే వేసుకోండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, తాలింపు గింజలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు వేగాలి. నేను ఎల్లిపాయ కారమే కాబట్టి వేసేది, నేను ఇప్పుడైతే ఎల్లిపాయ అయితే వేయట్లేదు. చూడండి, ఎండుమిరపకాయ. చూడండి, తాలింపు గింజలు అయితే బాగా వేగాయి. కొంచెం కరివేపాకు. చూడండి, వాటర్ ఏమీ రాకుండా వేసేసుకోండి. వంకాయ ముక్కల వరకు అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెమే ఉప్పు వేసుకోండి. ఎల్లిపాయ కారంలో ఉప్పు ఉంటుందండి, అందుకనే కొంచెమే అయితే వేస్తున్నాను, వేగడానికి మాత్రమే. చూడండి, ఇవి రెండు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా వేగనివ్వాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తా కలుపుతానైతే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి, మంచిగా వేగుతుంది ముక్క కూడా. చూడండి, నేను ఎల్లిపాయ కారాన్ని అయితే ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి. కారము, ఉప్పు, ఎల్లిపాయ వేసి ఈ విధంగా పౌడర్ లాగా అయితే చేసి పెడతాను. వేపుల్లోకి కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. కారము, ఉప్పు, ఎల్లిపాయ వేసింది.
కారం ఒక స్పూన్ తీసుకుంటే సాల్ట్ కూడా ఒక స్పూన్ తీసుకోండి. ఎల్లిపాయ అనేది మన పొడిదనాన్ని బట్టి తీసుకోండి. మరీ ఎక్కువగా ముద్దలాగా కాకుండా కొంచెం డ్రైగా ఉండే విధంగా అయితే ఎల్లిపాయని చూసుకొని అయితే తీసుకోండి. కారం ఉప్పు సమానంగా అయితే తీసుకోండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ముక్క కూడా చాలా సాఫ్ట్ చక్కగా అయితే ఉడికిందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గానైతే ఉంది. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకు సరిపడా టేస్ట్కి సరిపడా ఎల్లిపాయ కారాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు అయితే వేస్తున్నాను. మీకు కారానికి సరిపడా అయితే వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించుకోకూడదండి, ఎందుకంటే కారం మాడిపోతే చేదు వస్తుంది. చూడండి, ఎల్లిపాయ కారంతోనైతే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నార్మల్గా తినడానికైనా, లేకపోతే మనం పప్పు చేసుకుంటాం కదండి, గట్టి పప్పు చేసుకుంటాం కదా, ముద్దపప్పు, దాంట్లో కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం ముద్దపప్పు వేసుకొని ఈ ఫ్రై వేసుకొని తింటే ఎంత తింటున్నామని కూడా లేకుండా తినేస్తామండి, అంత బాగుంటుంది. ఒక ముద్ద ఎక్కువగానే తినేస్తాము, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.